నామానికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఇప్పుడు నేను చెప్పబోయే వాక్యం దావీదు రాసిన కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనముల వరకు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. వార్త పదమూడవ అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వచనముల వరకు. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతక వచ్చుకున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయుము. దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమై పోవలెనని ద్రాక్ష తోట మారితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము. అది ఫలించిన సరి లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను. ధన్యవాదాలు.